citynewstelugu ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ అత్తోటి మహేష్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి పుట్టిన చిన్నపిల్లలు, పుట్టిన పిల్లలకు వచ్చే వ్యాధులు, అలాగే వారికి వచ్చే సమస్యల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
డాక్టర్ గారు, సర్వసాధారణంగా మనం పిల్లలు పుట్టినప్పుడు ఇటీవల కాలంలో తక్కువ నెలలతో బేబీ పుట్టడం, అంటే 7 నెలలకు పుట్టారని, 8 నెలలకు పుట్టారని అంటుంటారు.
అవును.
అసలు ఇలా తక్కువ వ్యవధిలో పిల్లలు పుట్టడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు అలా డెలివరీ అవుతూ ఉంటారు?
యూజువల్లీ అండి అవి మదర్ సైడ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే లోపల బేబీ సైడ్ ఉన్న ప్రాబ్లం ఉండొచ్చు. మోస్ట్ కామన్గా ఏంటంటే కొంతమంది మదర్స్ ప్రీటర్మ్ లేబర్ ఏదైతే మనము నొప్పులు అంటామో అవి ఫస్టే వచ్చేయటం, 7 నెలలకి 8 నెలలకి వచ్చేయటం. అంటే వాళ్ళకి సర్విక్స్ అనేది ఏదైతే ఆ వెజైనల్ దగ్గర సర్విక్స్ ఉంటుందో అది షార్ట్గా ఉంటాము, అర్థమైందా? కొన్నిసార్లు ట్విన్స్ ఉన్నప్పుడు కూడా ప్రీటర్మ్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్నిసార్లు ఐవీఎఫ్ కన్సెప్షన్ అని వింటుంటాం కదా, సో ఐవీఎఫ్ కన్సెప్షన్లో కూడా కొంచెం ప్రీటర్మ్ లేబర్ అయ్యే, అంటే నెలలు తక్కువగా పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకో సైడ్ చూసుకుంటే కూడా బిడ్డ సైడ్ కూడా కొన్నిసార్లు ప్లేసెంటల్ ఇన్సఫిషియన్సీ అవటం, అంటే ప్లేసెంటా మాయనిచ్చి ఎప్పుడైతే రక్తస్రావణ తక్కువగా జరుగుతుందో అప్పుడు కొంచెం తొందరగా పుట్టే ఛాన్స్ ఉంటుంది. బ్లీడింగ్లు ఏమన్నా అయినా, ఉమ్మినీరు లోపలంతా బాగా తగ్గిపోయినా, సో ఇవన్నీ కొన్ని ప్రీటర్మ్ అంటే నెలలు తక్కువగా పుట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అప్పుడు కొన్నిసార్లు ఏంటంటే మదర్కి అన్కంట్రోల్డ్ బీపీ, అంటే బాగా బీపీ ఎక్కువైపోయి కొన్నిసార్లు ఫిట్స్ కూడా రావచ్చు మదర్కి. అలాంటి కొన్ని సిచ్యువేషన్స్లో ముందలే మనం సిజేరియన్ చేసి బేబీని నెలలు తక్కువగా ఉన్నప్పుడే బయటికి తీయాల్సిన అవసరం వస్తుంది.